ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన మోనాలిసా అనే అమ్మాయి తన కుటుంబంతో కలిసి పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకునేందుకు వచ్చింది. ఈ క్రమంలో ఆమె మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. అయితే కొందరు యూట్యూబర్లు ఆమె ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ క్రమంలో మహాకుంభమేళాలో పూసలమ్మిన మోనాలిసా ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిన విషయం తెలిసిందే. ఎక్కడ చూసినా ఆమె ఫోటోలు, వార్తలే దర్శనమిచ్చాయి. ఈ తరుణంలోనే మోనాలిసాకు సినిమా ఆఫర్లు అంటూ పలు వార్తలు హల్చల్ చేశాయి. ఈ నేపథ్యంలో తన తర్వాతి మూవీలో అవకాశం ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం ఆయన మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఖార్గోన్ జిల్లా మహేశ్వర్లోని మోనాలిసా నివాసానికి వెళ్లారు. అక్కడ మోనాలిసా తండ్రి సినిమా ఇండస్ట్రీ గురించి వివరించారు. దీంతో పాటు ఆయనకు వస్తున్న పలు సందేహాలను కూడా డైరెక్టర్ క్లియర్ చేశారు. ఈ క్రమంలో ఎట్టకేలకు మోనాలిసా తండ్రి జైసింగ్ భోన్స్లే కూడా తన కుమార్తె సినిమాల్లో నటించేందుకు అనుమతినిచ్చారు. ఈ తరుణంలో the dairy of Manipur చిత్రంలో నటించేందుకు ఆమె నుంచి అంగీకార పత్రంలో సంతకం తీసుకున్నారు. సినిమా షూటింగ్ కు ముందు ముంబైలో యాక్టింగ్ ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు. ఇక మోనాలిసా ఏప్రిల్ నుంచి షూటింగ్ కు హాజరు కానున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అక్టోబర్ లో ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని director Sanoj Mishra social media వేదికగా పంచుకున్నారు. ఇందులో అమిత్ రావు నటిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది.